ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి వారాహి అమ్మవారి నోము అండి. మనకి ఏంటి అని అంటే సంక్రాంతి అనేది 2025 సంవత్సరంలో మంగళవారం వస్తుంది కదా అండి. మనకి మంగళవారం వచ్చింది అని అంటే మనము అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. మంగళవారము, శుక్రవారము రెండు రోజులలో మనం ఎక్కువగా లక్ష్మీదేవిని వచ్చేసి గురువారము, శుక్రవారం అలా పూజిస్తూ ఉంటాం కదండి. లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి రూపమైనటువంటి వారాహి అమ్మవారిని మంగళవారము రోజు, శుక్రవారం రోజు, అమావాస్య, పౌర్ణమి, అష్టమి, నవమి ఆ రోజులలో పూజిస్తూ ఉంటారు. ఇది వచ్చేసి అండి మనకి నరదృష్టి, గృహలాభము, వస్తులాభము, కోరిన కోరికలు నెరవేరడానికి అని చెప్పేసి, భూలాభము దానికోసమా అని చెప్పేసి అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. ముఖ్యంగా అయితే అండి మనకి నరదృష్టి, శత్రుపీడ బాధ అవి పోవడానికి అని చెప్పేసి అయితే పూజిస్తూ ఉంటారు కదా. సో ఇక్కడ అండి మనకి వచ్చేసి అమ్మవారికి 9 రూపాయలు ఉంటాయి. 9 రోజులు నవరాత్రులు అనేది చేస్తూ ఉంటారు కదా ఆషాఢ మాసంలో. ఈ 9 అయినా పెట్టుకోవచ్చు అండి. మనము 9 రూపాయలలో ఉన్నటువంటి అమ్మవారి ఫోటోలు కానీ, ప్రతిమలు కానీ, విగ్రహాలు కానీ, అచ్చులు కానీ ఏవైనా పెట్టుకోవచ్చు. 9 తీసుకోవాలి. ఇక్కడ ఏంటనండి అంటే మనకి కరుంగిమాల, కరుంగిమాల అనేది అది ధరిస్తే చాలా మంచిది అంటూ ఉంటారు కదా. కరుంగిమాల అని కాదు అండి, రుద్రాక్షమాల కానివ్వండి, మనము గోమతి చక్రమాల కానివ్వండి, ఏదైనా ధరిస్తూ ఉంటారు కదా. ఇక్కడ కరుంగిమాల 108 మన జపమాల అదైనా పెట్టుకొని నోముకోవచ్చు. లేదు అని అంటే 13 పెట్టుకోవచ్చు. లేదు అని అంటే 13 13 అట్లా 13 సెట్లు అయినా పెట్టుకొని నోముకోవచ్చు. ఇంకొకటి మనకి వారాహి అమ్మవారి మనము కందదీపం అని వెలిగిస్తూ ఉంటాం కదా అండి. కొన్ని ప్రాంతాల్లో అండి కంద అని అంటారు, కొన్ని ప్రాంతాల్లో వచ్చేసి పుల్లగంధ అని అంటారు. మనకి ఇది మార్కెట్లో ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది. చిన్న చిన్నగా తీసుకొని మనము దాన్ని దీపంలాగా మనము పైన ఉంటుంది కదా అది తీసేసి లోపటి వరకు కట్ చేసి అందులో నువ్వుల నూనె కానివ్వండి, లేదు అంటే ఆవు నేతి కానీ పోసి మనము 2 వత్తులు వేసి అదేంటి దీపం అనేది పెట్టాలి. కంద దీపము ఇది ఒకటైనా పెట్టుకోవచ్చు, 13 అయినా పెట్టుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా 13 లేదు అని అంటే 9 సెట్లు మనం అమ్మవారి రూపాలు 9 పెట్టుకోవాలి అనుకుంటే ఆ విధంగా పెట్టుకొని నోముకోవాలి. గౌరమ్మలను పెట్టి 9 రోజులు 9 అమ్మవార్లని నోముకోవాలి అనుకునేవారు 9 అమ్మవారి స్వరూపాలను, 9 రకాల నైవేద్యాలను పెట్టుకోవాలి. మొదటి రోజు అంటే మొదటి రోజు వచ్చేసి పాలతోటి చేసింది మరియు లేదు అని అంటే పొంగలి. రెండవ రోజు కట్టె పొంగలి మరియు పులిహోర. మూడవ రోజు బెల్లంతో చేసిన పాయసం మరియు కొబ్బరి అన్నము. నాలుగవ రోజు దద్దనం మరియు దద్దోజనం మరియు అల్లంతోటి చేసినటువంటి గారెలండి, అల్లంతోటి. ఐదవ రోజు వచ్చేసి పెసరపప్పుతోటి చేసిన అన్నము, లేదు అంటే దద్దోజనము. ఆరవ రోజు వచ్చేసి పులిహోర మరియు కేసరి. ఏడవ రోజు వచ్చేసి మనకి శాకంబరి వెజిటేబుల్స్. ఎనిమిదవ రోజు వచ్చేసి చక్కెర పొంగలి మరియు బెల్లం పాకంతో చేసిన స్వీటు.
మనము బెల్లం పాకంతో చేసింది ఏదైనా స్వీట్ పెట్టుకోవచ్చు. తొమ్మిదో రోజు వచ్చేసి మనకి పానకము, బెల్లం పానకం ఉంటుంది కదండి, బెల్లంతో చేసింది అది పెట్టుకోవచ్చు. అంతేకాకుండా అండి వారాహి అమ్మవారి 12 నామాలు, వారాహి అమ్మవారి అష్టోత్తరాలు, సహస్రనామాలు, వారాహి అమ్మవారి కవచము, మనము అవి ఏవైనా 13 13 పెట్టుకొని నోముకోవచ్చు అన్నమాట. మనకి ఇక్కడ ఇవన్నీ అన్నీ PDF రూపంలో అనేది మనకి అవైలబుల్ ఉంటుంది గూగుల్లో. లేదు అని అంటే మనకి బయట అయినా కానీ పూజ స్టోర్లో అయినా ఎక్కడైనా లభిస్తాయండి. అవన్నీ 13 పెట్టేసుకొని గౌరమ్మను పెట్టేసుకొని నోమేసుకోవాలండి. ఇది ఫ్రెండ్స్ మనకి ఈరోజు ఈ వీడియో వచ్చేసి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి కలుద్దాం.